స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య Welfare and Development Corporation Director కొత్త వెంకటేశ్వరరావు, జగ్గంపేట ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ బలభద్ర వీరభద్రరావు ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించి వందనం చేశారు. పిల్లలకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 1947లో స్వాతంత్రం వచ్చినప్పటికీ రాజ్యాంగం అమలులోకి వచ్చిన జనవరి 26, 1950 నుండి దేశం పరిపాలన పరంగా పూర్తిగా ప్రజాస్వామ్యంగా మారిందన్నారు. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సభ్రాతృత్వ పునాదులను స్మరించుకుంటున్నామని, దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన స్వాతంత్ర సమరయోధులను ఈ సందర్భంగా స్మరించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బోండా నూకబాబు, మానేపల్లి బంగారాజు, దారా శ్రీనివాస్, మానేపల్లి వీర్రాజు గుప్తా, బొండాడ జగన్, బి వీరసత్య, మాజేటి సత్యనారాయణ, కొత్త రాము, కంచర్ల బాబు, నిట్టల శ్రీనివాస్, మతంశెట్టి సాయిబాబా, ఫాబోలు స్వామి, ఆర్యవైశ్య సేవా సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మన ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుతున్నాను. Attention! Stand.
భారతదేశానికి గణతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది. స్వాతంత్ర దినోత్సవం వేరు, గణతంత్ర దినోత్సవం వేరు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశం బ్రిటిష్ వారి పాలనలోంచి బయటకు వచ్చి వారి కొలాబరేషన్, అంటే వారి సహకారంతో, అప్పటికి రాజ్యాంగం పూర్తిగా రాయడం అవ్వకపోవడం వలన అప్పటి బ్రిటిష్ వారి సహకారంతో 2 సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించడం జరిగింది. ఈ 2 సంవత్సరాల కాలంలో భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు మిగతా సభ్యుల సహకారంతో రాజ్యాంగాన్ని రాయడం పూర్తి చేసి ఈ భారత రాజ్యాంగాన్ని ఈ రోజున భారత ప్రజలు తమకు తాముగా అంకితం చేసుకొని సంపూర్ణ సార్వభౌమాధికారం గల దేశంగా ప్రకటించుకోవడం జరిగింది. అంటే జనవరి 26 1950 సంవత్సరం నుంచి మాత్రమే భారతదేశానికి పూర్తి స్వాతంత్రంగా ఒక ఇండిపెండెంట్ దేశంగా ప్రపంచ దేశాల్లో పరిగణింపబడడం జరుగుతుంటుంది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీ అందరూ ఆల్మోస్ట్ 4th, 5th, 6th, 7th క్లాసులకు వచ్చి ఉంటారు. ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు తెలుసమ్మా మీకు? ప్రాథమిక హక్కుల గురించి చెప్పారా స్కూల్లో? అంటే ప్రాథమిక హక్కులు అంటే ఏంటంటే భారత రాజ్యాంగం మనకి కొన్ని హక్కులు ఇస్తుంది. జన్మతః ఒక మనిషి భారతీయుడిగా పుట్టిన వెంటనే కొన్ని హక్కులు మీకు వస్తాయి. అదేవిధంగా కొన్ని బాధ్యతలు కూడా మీ మీద ఉంటాయి. ఆ బాధ్యతల్ని నిర్వర్తించడానికి మాత్రమే ఈరోజు ఈ రిపబ్లిక్ డే అన్న ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకొని మీ రాజ్యాంగం మీకు చెప్పబడిన విధుల్ని మీరు పాటించి భారతదేశాన్ని ప్రపంచ దేశాల దృష్టిలో
ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి మనందరికీ ఏపీడీసీఎల్ బలభద్ర వీరభద్రరావు ఇచ్చేశారు. వారికి, వేదిక వచ్చిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున, అలాగే మహిళా సోదరిమణులందరికీ, ఇచ్చడి విచ్చేసిన తోటి ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ, ఆల్రెడీ అక్కడ ముందు చెప్పించో ఈ 77వ అధికారంగా మనకి వచ్చిందని, మరి ఎందరో మహానుభావులు, జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూ గారు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, సీతారామరాజు గారు, ఎందరో దేశభక్తుల కోసం, వారు దేశం కోసం పోరాడి మహానుభావులు అందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన ఈ రోజు ఉంది. అధికారంగా భారత రాజ్యాంగం ప్రకారం జనవరి 26వ తారీఖునే మనకు పూర్తిగా ఇచ్చిన ఈ రోజు కాబట్టి 77 సంవత్సరాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున మరి ఒక్కసారి స్వాగత సుమాంజలి చెప్పుకుంటూ, మన వాసవి క్లబ్లోనే సభ్యుడిగా ఉంటూ మరి క్యాన్సర్ గురించి వారికి ఒక వాహనం కొని, 9 లక్షల రూపాయల వాహనం కొని ఇచ్చిన మాజేటి సత్యనారాయణ గారు ఒక్కసారి దయచేసి నిలబడండి.
వారు మంచి హృదయంతో మన క్లబ్ సభ్యుడైనాడైనా, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు కూడా ఆయన. మరి క్యాన్సర్ శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో దానికి బంగారాజు గారు అంతా కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఊళ్ళో కూడా క్యాంప్.
ఇప్పుడు చెప్పారు, టైం అయింది. పిల్లలకి సింపుల్గా చెప్పాలంటే మీరు పుట్టిన తర్వాత తల్లి తండ్రి లేకపోతే పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా మీకు స్కూల్లోకి వెళ్ళే వరకు మంచి చెప్తారు, అంటే పాఠాల కింద చెప్తారు. ఏది ఇంటికాడ శ్లోకాలు అవని, లేకపోతే రైమింగ్ అవని, 1 2 3 4 అని. కానీ మీరు స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రోజు రాస్తారు, ఏది టీసీలో మీరు అలాగా మనకు 1947లో స్వతంత్రం వచ్చినా 1950లో అంటే మీరు చిన్నపిల్లలుగా ఇంటికాడ ఎంత చదువుకున్నా స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు అధికారికంగా మీరు ఒక చదువుకునే కుర్రోడు ఎలాగయ్యారో అలాగే మన స్వాతంత్రం ఏంటంటే 47లో వచ్చిన ఈ రాజ్యాంగం అంబేద్కర్ రచించి అందరి సలహాలు ఇందులో ఏం పొందుపరచాలి, ఏం చేయాలి అన్న ఆలోచనతో ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ గారు వీరభద్రరావు చెప్పారు.
77వ ఇండిపెండెన్స్ సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం. మరి అధికారంగా ఈరోజు 77 అంటే 77 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం చేసుకున్నాం. ఆగస్టు 15 అనేది స్వతంత్రం వచ్చింది, కానీ జనవరి 26 అనేది అధికారికంగా రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చిన రోజు అన్నమాట. ఈ కార్యక్రమానికి మన జగ్గంపేట డివిజనల్ ఇంజనీర్ బలభద్ర వీరభద్ర గారు వచ్చారు. వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ 77వ రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారందరికీ ధన్యవాదాలండి. ఈ మనకి రెండు పండగలు అంటే కులానికి మతానికి అతీతంగా జరుపుకునే పండగలు రెండు అండి భారతదేశంలో. ఒకటి ఆగస్టు 15, రెండు జనవరి 26. ఈ పండగలు రెండు కూడా అన్నిటికీ అతీతంగా.